Hello guys, Bigg Boss హౌస్లో కూటి కోసం కోటి తిప్పలు అనే సామెత ఏదైతే ఉందో అది సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఈ పర్టికులర్ సీజన్లో మనకి రేషన్ లేదు, కంప్లీట్గా తీసేశారు. ఎవరికైనా రేషన్ కావాలంటే వాళ్ళు సొంతంగా గేమ్స్ ఆడాలి, టాస్క్లు ఆడాలి, వాటన్నిటిలో లైక్ వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్ చూపించి వాళ్ళ పర్ఫార్మెన్స్ని బాగా చూపించగలిగితేనే ఆ పర్టికులర్ టీంకి రేషన్ అనేది బిగ్ బాస్ ప్రొవైడ్ చేస్తారు. సో that అలాగే ప్రీవియస్ టాస్క్ని శక్తి టీం చాలా సమర్థవంతంగా గెలిచింది. ఈ ప్రాసెస్లో కాంటారా టీం కొంచెం వెనకాలే ఉంది. అందుకని చెప్పేసి బిగ్ బాస్ ఫస్ట్ బజర్ మోగ్గానే ఈసారి రేషన్ తీసుకోవడానికి శక్తి టీం పంపించారు. అండ్ శక్తి టీంకి ఎక్కువ టైం కూడా ఉంది, కానీ కాంటారా టీంకి చాలా కొంచెం టైం మాత్రమే ఉంది. ఈ ప్రాసెస్ లో శక్తి టీం నుంచి నిఖిల్ వెళ్ళాడు. బజార్ మోగంగానే తన లోపల సూపర్ మార్కెట్ లోకి వెళ్ళి కూరగాయలని, eggs, meat, bread, tomatoes, onions అన్ని తీసుకున్నాడు. తన లోపలికి వచ్చి నిదానంగా అన్ని తీసుకున్న తర్వాత ఎప్పటికో అభయ్ ఛాన్స్ వచ్చింది. అంటే మన కాంతారా టీం ఛాన్స్ వచ్చింది అనమాట. సో వెంటనే అభయ్ లోపలికి వచ్చాడు. కానీ అభయ్కి కనీసం బాస్కెట్ కూడా లేదు. రెండు గోన్ సంచులు అక్కడ ఉన్నాయి. ఆ రెండు గోన్ సంచుల్లోనే అన్నింటినీ నింపుకొచ్చాడు అభయ్. సో వీళ్ళిద్దరూ ఎలాగైనా సరే వీళ్ళ క్లాన్స్ మెంబర్స్ అందరూ వీళ్ళనే నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఎలాగైనా ఫుడ్ పెట్టాలి అనే ఒక స్పిరిట్ తో ఎవరికి వాళ్ళు కూరగాయలు తీసుకొచ్చారు. సో ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అసలైన కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది. మీరు ఎలా వండుకుంటారు, మేము ఎలా వండుకుంటాం అని చెప్పేసి. ఈ విషయంపై ఇద్దరికి చాలా రకాల గొడవలు వచ్చేసాయి. కానీ చివరికి రెండు స్టవ్స్ ఉన్నాయి కదా, ఒక పెద్ద పొయ్యి మీకు, ఒక చిన్న పొయ్యి మాకు, అట్లా తీసుకుందాం అని చెప్పేసి నిఖిల్ అంటాడు. లేదు అట్లా కాదు, మీరు ఒక పర్టికులర్ టైంలో వండుకోండి, మేము ఒక పర్టికులర్ టైంలో వండుకుంటాం, మేము మొత్తం అంతా పొద్దున్నే వండేసుకుంటాం మూడు పూటలకి సరిపడా, ఆ తర్వాత కిచెన్ అంతా మీకే ఉంటుంది, మేము ఎర్లీగా స్టార్ట్ చేస్తాం, మొత్తం మేమే వాష్ చేస్తాం కదా, మేము చేసేసుకుని వాష్ చేసి మీకు ఇస్తాం, మీరు కంటిన్యూ చేసుకోండి ఎలా కావాలంటే అలా అని చెప్పేసి అభయ్ అంటాడు. సో ఇద్దరికి కొట్లాట రాకుండా ఉండేలా చూద్దాం అని చెప్పేసి అభయ్ అంటాడు. లేట్ అవ్వకుండా ఇద్దరు కడుపు నిండుతుంది కదా అని చెప్పేసి నిఖిల్ అంటాడు. వాళ్ళిద్దరికి కొద్దిసేపు వాదన జరిగింది, డిస్కషన్ జరిగింది. సో చివరికి ఒక కంక్లూజన్కి వచ్చారు. అయితే ఇదంతా జరుగుతున్న ప్రాసెస్ లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. అదొక పెద్ద గొడవకే దారితీసిందని చెప్పొచ్చు. అదేంటంటే మణికంఠ ఎలాగైనా సరే మీ టీంలో ఉన్న రేషన్ నేను దొంగలిస్తా అని చెప్పేసి అనడం. దానికి నిఖిల్ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఈవెన్ దో మణికంఠతో పాటు ఉండే నబీల్ కూడా, ఇవ్వు కనుక ఈసారి దొంగతనం చేస్తే మా టీం అని కూడా చూడండి, బయటికి గెంటేస్తాను, అనవసరం, నిన్న ఏం చేసినా నాకు అనవసరం, నేను పట్టించుకోనని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అయితే అక్కడితో హట్టే ఆ పక్కనే కూర్చున్న నైనికా దగ్గరికి వెళ్ళి తలనిమరడం స్టార్ట్ చేశాడు మణికంఠ. రెగ్యులర్గా బిగ్ బాస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసిందే నైనిక అంటే నిఖిల్కి ఎంత ఇష్టం. లైక్ ఇష్టం అంటే ఇంకోలా కాదు, ఒక సిస్టర్లీ ఫీలింగ్తో ఇష్టపడుతుంటాడు. సో that నైనికాతో ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే మరి నిఖిల్ ఊరుకుంటాడా? అలా చేస్తాంతో చాలా గట్టి వార్నింగ్ ఇచ్చాడు మణికంఠకి. కానీ మణికంఠ మాత్రం కళ్ళు రెండు పైకి పెట్టేసి ఏదో పెద్ద సీరియస్గా కోపాన్ని ఆపుకుంటున్నట్టు, తన వైపు ఏమీ మిస్టేక్ లేనట్టు అలా కూర్చుని నిఖిల్ని ఇంకా ఇంకా రెచ్చగొడుతున్నాడు. అలా కొంతసేపు గొడవైన తర్వాత నిఖిల్ ఇంకా వీడితో అనవసరం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ మధ్యన మణికంఠ తీరుని మీరు కనుక సరిగ్గా గమనిస్తే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి హక్ చేసుకోవడం, ప్రతి ఒక్కరి మీద చేతులేసేయడం ఇలా చేస్తున్నాడు. యూజువల్గా ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒకళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం, ఒకళ్ళని నిజంగా కష్టపడినందుకు వాళ్ళని అప్రిషియేట్ చేయడం కోసం, లేదంటే ఒక ఫ్రెండ్లీ నేచర్లో హక్ చేసుకోవడం తప్పేం కాదు. కానీ పర్పస్ ఉన్నా లేకపోయినా కేవలం హక్ చేసుకోవడానికి ఒక పర్పస్ క్రియేట్ చేసుకుని వెళ్తే ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఈవెన్ దో యష్మి చాలా సీరియస్ అయింది, బాధపడింది కూడా. ఎన్ని నామినేషన్స్ ఉంటే అన్ని నామినేషన్స్ నేను మణికంఠనే నామినేట్ చేస్తాను, నా మీద ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తున్నాడు బిగ్ బాస్, నాకు ఇది అస్సలు కంఫర్ట్ లేదు, నేను తీసుకోలేకపోతున్నాను, నాకు పిచ్చ కోపంగా ఉంది, వీడు ఒక ఫేక్ ఫెలో అని చెప్పి చెప్తూనే ఉంది. ఈవెన్ దో మణికంఠ మొహం మీదే ఆ విషయం చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ యష్మిని హక్ చేసుకుంటూనే ఉన్నాడు మణికంఠ. ఓన్లీ యష్మినే కాదు, విష్ణుప్రియ దగ్గరికి వెళ్తున్నాడు, కిరాక్ సీత దగ్గరికి వెళ్తున్నాడు, సోనియా దగ్గరికి వెళ్తున్నాడు, అందరినీ హక్ చేసుకుంటున్నాడు, ఈవెన్ ముద్దులు కూడా పెట్టుకుంటున్నాడు. మేబీ ఇది మణికంఠ కొత్త స్ట్రాటజీనా అనుకుంటే ఒక వారం ఎమోషనల్ గా వెళ్ళాడు, ఇంకొక వారం ఆరగన్స్ వెళ్ళాడు. ఈ వీక్ ఇదే మణికంఠ స్ట్రాటజీనా?
అసలు మణికంఠ బిహేవియర్ పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కూడా కింద కామెంట్ చేయండి. సేమ్ టైం ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ వస్తూనే ఉంటాయి బిగ్ బాస్ సంబంధించి. Thank you.